Hi friends, welcome to AmaravatiMiniUpdate episode six. ఈ ఛానల్ ఏంటంటే నేను Andhrapradesh కి సంబంధించిన DevelopmentWorks అనే వీడియోస్ తీస్తుంటాను. మెయిన్గా ఏంటంటే Amaravati ఇంకా విజయవాడకు సంబంధించిన DevelopmentWorks అనే వీడియోస్ తీస్తుంటాను. ఈ మినీ అప్డేట్ కాన్సెప్ట్ ఏంటంటే Amaravati లో ఏమేం ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, Amaravati లో ఏమైనా పనులు స్టార్ట్ చేశారా లేదా అని చెప్పి మినీ అప్డేట్స్ ఇస్తాను. అలాగే Amaravati కి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ వీడియోస్ తీసైతే మీకు చూపిస్తాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు Amaravati కి సంబంధించిన మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయి. విజయవాడకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఉంది. Amaravati కి సంబంధించిన అప్డేట్స్ ఏంటంటే రాజధాని Amaravati కి అయితే కొత్త హైవే అయితే రాబోతుంది. అదేంటంటే ప్రస్తుతానికి వినుకొండ నుండి గుంటూరు వరకు రెండు లైన్లుగా ఉన్న హైవేని నాలుగు లైన్లుగా విస్తరిస్తూ Amaravati వరకు అయితే పొడిగిస్తున్నారు. దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే పొడిగిస్తున్నారు. ఫ్యూచర్లో ఏంటంటే Amaravati నుండి గుంటూరు రావడానికి కానీ, గుంటూరు నుండి వినుకొండ వెళ్ళడానికి కూడా ట్రాఫిక్ సమస్య లేకుండా అయితే ఫ్యూచర్లో బాగా గుంటూరు సిటీ కూడా బాగా డెవలప్ అయింది. గుంటూరులో ఏంటంటే ఇది ఔటర్ రింగ్ రోడ్ లాగా ఉపయోగ ఉపయోగించుకోవచ్చు ఈ హైవేని. దీనికి సంబంధించిన గుంటూరులో రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు కేంద్ర సహాయ మంత్రి అయిన పెమ్మసాని చంద్రశేఖర్ గారు దీని గురించి వివరణ అయితే ఇచ్చారు. ఈ మొత్తం ప్రాజెక్ట్ని ఏంటంటే ఎన్హెచ్ఏఐలు భరాయిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే భూసేకరణ ఇంకా విద్యుత్ సంబంధించిన పనులు చేపట్టిస్తే చాలు అని చెప్పి దీని గురించి వివరించారు. ఈ ప్రాజెక్ట్ కూడా మొత్తం రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేసే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇంకా అప్డేట్ ఏంటంటే రాజధాని Amaravati లో ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండు వేల కోట్లకు సంబంధించిన పనులకైతే టెండర్లు అయితే పిలుచున్నారు పిలుచున్నారు. ఆ టెండర్లు టెండర్లు కూడా ఏంటంటే ఏపీసీఆర్డీఏ జోనల్ ఆఫీస్ కోసం అయితే నూట అరవై కోట్లు పెండింగ్ వర్క్స్ కోసం, ఇంకా తొమ్మిది వందల ముప్పై కోట్లు ఏమో హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం అయితే టెండర్లు అయితే పిలుచున్నారు. దాదాపు రెండు వేల కోట్లకు సంబంధించిన ఈ టెండర్లు పిలుచున్నారు. వాటికి సంబంధించిన ఈ టెండర్ల ప్రక్రియ అంతా పూర్తి చేసి పనులు స్టార్ట్ చే స్టార్ట్ చేసేసరికి నవంబర్ లేదా డిసెంబర్ వరకు అయితే పట్టిద్ది. ఇది ఒక అప్డేటు. ఇంకోటి ఏంటంటే Amaravati రాజధానికి పదిహేను వేల కోట్లు ఇది ఇవ్వ గ్రాంట్ ఇవ్వడానికైతే ప్రపంచ బ్యాంక్ అయితే సుముఖత చూపించింది. కేంద్ర ప్రభుత్వానికి లేఖ కూడా రాశారు. దీనికి సంబంధించి అంటే మామూలుగా అయితే ప్రపంచ బ్యాంకు ఈ ఇలాంటి వీటికి లోన్లు అవి ఇస్తూ ఉంటారు. ఈ లోన్ల ప్రక్రియ పూర్తి చేయడానికి అంటే ఇది పర్యావరణ దీనికి అనుకూలంగా ఉందా లేదా, భూసేకరణ అనేది కరెక్ట్గా చేశారా లేదా అని ఇవన్నీ చేయడానికి వాళ్ళకి సంవత్సరం పట్టింది. కానీ ఆగస్టు ఇరవైన ప్రారంభించిన ఈ ప్రక్రియని దాదాపు అంటే మూడు నెలల్లో నవంబర్ పదిహేను కల్లా ఈ ప్రక్రియ అంతా పూర్తి అయ్యి తొలి విడతగా మూడు వేల ఏడు వందల యాభై కోట్లు అయితే ఏపీసీఆర్డీఏ నిధులకైతే దీనికి అకౌంట్కి అయితే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసే విధంగా ఇచ్చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇదైతే ఓకే అయింది. కేంద్ర ప్రభుత్వానికి అయితే లేఖ రాశారు. దీనికి సంబంధించి ఇంకో రివ్యూ మీటింగ్ అయితే నవంబర్లో ఎనిమిదిన అయితే జరిగింది. ఎనిమిదిన జరిగిన తర్వాత అప్పుడే దీనికి సంబంధించిన సంతకాల సేకరణ ఇవన్నీ పూర్తి చేసి పదిహేను కల్లా నవంబర్ పదిహేను కల్లా అమౌంట్ కూడా జమ చేసే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. ఆ మూడు వేల ఏడు వందల యాభై కోట్లు జమ చేసిన తర్వాత కూడా తర్వాత ఏంటంటే డిసెంబర్ నుండి Amaravati కి సంబంధించిన పనులు అయితే శరవేగంగా అయితే పనులు జరుగుతాయి. ఈ ఏదైతే మీకు పదిహేను వేల కోట్లు అన్నానో రీసెంట్గా బడ్జెట్లో ఈ పదిహేను వేల కోట్లు కేంద్రం అయితే కేటాయించింది. ఆ పదిహేను వేల కోట్లు కూడా ఏంటంటే గ్రాంట్గా అయితే ఇస్తున్నారు. ఈ గ్రాంట్ని ఫ్యూచర్లో పదిహేను సంవత్సరాల్లో పూర్తి అది కంప్లీట్ చేసే విధంగా తొంభై పర్సెంట్ కేంద్రమే భరాయిస్తుంది. మిగతా పది పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం మీద బరాయించాల్సి వచ్చిన ఈ ఆ పది పర్సెంట్ కూడా వేరే రూపంలో నిధులు కేటాయించి ఆ పది పర్సెంట్ని కూడా కేంద్రమే భరాయించేలాగైతే ఒప్పందం అయితే చేసుకున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ అన్నమాట. ఈ ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయి. విజయవాడకు సంబంధించిన అప్డేట్ ఏంటంటే విజయవాడ ఈస్ట్ బైపాస్కి సంబంధించింది ఏంటంటే పొట్టిపాడు టోల్ ప్లాజా దాటిన తర్వాత నుండి ఈస్ట్ బైపాస్ అయితే రాబోతుంది. ఫ్యూచర్ దానికి సంబంధించిన డిపిఆర్ కూడా రెడీ అయింది. ఫ్యూచర్లో దానికి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.